ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయగలరని కోరుకుంటున్నాను.
ఈ పేర్లున్న అమ్మాయిలు కోడలిగా వస్తే అత్తంటికి డబ్బే డబ్బు. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన అమ్మాయిలు అత్తింటి వారికి అదృష్టం తీసుకొస్తారు. వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్త మామలకు ధనలాభం కలుగుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. అలాంటి అమ్మాయిల గురించి తెలుసుకుందాం. నామ జ్యోతిష శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుందని జ్యోతిష్య పండితులు చెబుతుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జన్మ రాశిని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలు ఆలోచించాక, పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పేర్లను పెడుతుంటారు. నామకరణ కార్యక్రమాన్ని పండగలా జరుపుతారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొందరు అమ్మాయిలు అత్తా మామలకు అదృష్టాన్ని తీసుకొస్తారు. వీరు కోడలిగా ఇంట్లో అడుగు పెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అత్తామామలకు బాగా డబ్బు వస్తుంది, ధనవంతులవుతారు. అలాంటి అమ్మాయిల గురించి తెలుసుకుందాం. ఏ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే అమ్మాయిలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకు కూడా లక్కీగా మారుతారు. వీరి వల్ల భర్త, అత్తామామలకు బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి అమ్మాయిలు కోడలిగా వస్తే ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. బి అక్షరంతో పేరు మొదలయ్యే అమ్మాయిలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా ఉంటుంది. జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ అమ్మాయిలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. పాయింట్. అత్తమామలకు అదృష్టం కలిసి వస్తుంది. వీరి వల్ల కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. ఇల్ అక్షరంతో పేరున్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వీరు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ అమ్మాయిల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. వీరు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకోగలుగుతారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టమూ రానీయరు. కే అక్షరం పేరు గల అమ్మాయిలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిలు రాకతో అత్తింటి వారికి డబ్బు కొదువ ఉండదు. తమ వంటకాలతో భర్తతో పాటు అత్తామామల మనసును గెలుచుకుంటారు. కుటుంబ సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. జ్యోతిష్యులు, పండితులు సూచనల మేరకు జన్మ జాతకం ప్రకారం పేర్లు పెట్టుకున్న వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. వీటితో సంబంధం లేకుండా నచ్చిన పేర్లను పెట్టుకున్న వారికి వర్తించదు. ఆయా వ్యక్తుల జన్మ జాతకంలో గ్రహాల పరిస్థితి, నక్షత్రాల ఆధారంగా వారికి ఫలితాలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.